అంటే మాట్లాడుకునే దాన్ని బట్టే ఉంటది మనకి ఏదైతే చేసేటప్పుడు ఏదైనా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇది ఇంత ఇది ఇంత అని మాట్లాడుకుంటే వాళ్ళు అగ్రిమెంట్ తోటే ముందుకెళ్తారు అగ్రిమెంట్ ఎట్లా ఉంటది అనేది వాళ్ళ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ని బట్టి ఉంటది కానీ ఖచ్చితంగా ఇంత సబ్సిడీ అనేది ఇంత ప్రిఫరెన్స్ అనేది లేదు ముఖ్యంగా మేడం చాలా రోజులుగా పెండింగ్ ఉంది వాళ్ళ పేర్లు ఇవ్వరు అది కంప్లీట్ చేయలేదు అది ఇప్పుడు చైర్మన్ కూడా కాదు మెంబర్లు ఇద్దరు మెంబర్లు ఇద్దరు ఎవరినూ ఒకరిని వేసాము వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా ఒళ్ళు అనేది కూడా ఏం లేదు మాకు పై నుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే పేర్లేసాం మేము ఇక్కడ మేము కావలసుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాగా ఎవరు నాని రెడ్డి కామెంట్ చేశారు చిన్నోడు ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు పాపం నా తర్వాత అయ్యిండు ఏదో అదృష్టం కొద్ది అయ్యిండు నేను ఆయనను ఏమీ అనదర్చుకోలేదు ఎందుకు అని అంటే ఆయన విజ్ఞత వదిలేస్తాను అంతకంటనే నేను